నమస్తే T S thirty one News. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండల పరిధిలోని బొంతపల్లి గ్రామంలో ప్రత్యేక అధికారి అఖిలేష్ రెడ్డి, స్పెషల్ ఆఫీసర్ ఎంపీడీఓ ఉమాదేవి, వైద్యాధికారి మధుకర్, పంచాయతీ కార్యదర్శి నారాయణ, అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ సురభి వినయ, సిఏలు కృష్ణ వినయ, అంగన్వాడీలు బృందం, ఏఎన్ఎంలు మరియు గ్రామ పెద్దలు ఆలేటి శ్రీనివాస్ రెడ్డి, సరెడ్డి గారి భిక్షపతి రెడ్డి తదితరులు పాల్గొని పారిశుద్ధ్యంపై గ్రామస్తులకు అవగాహన కల్పించారు.
పురుగులు వస్తాయి.
ఇందాక ఏం చెప్పినాం బేట? ఆ, అంటలేము. మీకు అవసరం అనుకుంటే కింది సైడ్ వదిలేయండి. వాటి వల్ల మీకు డెంగ్యూ జ్వరం వస్తుంది. డెంగ్యూ జ్వరం వస్తే ఏమైంది? వచ్చారు, మేము వచ్చిన మా రాలేమని మళ్ళీ వచ్చారు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
సార్ వాళ్ళు వచ్చారు,
పోసేయి పోస్తే
పోషాయి.
మేము వచ్చినామని చెప్పండి. చేసి అది కూడా చేసి అంటే దోమలు వస్తున్నాయి, సరేనా?
ఇది కూడా చూడు, ట్రైబల్ వెల్ఫేర్.